ఏం చేసింది అంటే ఇక్కడ ఏ నాయకుడిని అడిగినా ఏ కార్యకర్తని అడిగినా వంద స్కీములు చెప్తాం పదిహేడు నెలల బీఆర్ఎస్ ఏమి అంటే రైతు బంద్ ఇచ్చింది రైతు బీమా ఇచ్చింది కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్ కిట్ ఇచ్చింది రెండు వేల ఆసరా పెన్షన్ ఇచ్చింది మా పిల్లలకు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు పెట్టింది తండాలు గ్రామ పంచాయతీలు చేసింది మా ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది అని వంద పథకాలు మీరు చెప్పగలుగుతారు మరి బీజేపీ ఏం చేసిందో చెప్పగలుగుతారా బీజేపీ ఏం చేసిందో చెప్పమని మీ ఊర్లలో ప్రచారానికి వచ్చే బీజేపీ నాయకులను అడగండి ఏం చేసింది దళితులకు ఏమైనా చేసిందా గిరిజనులకు ఏమైనా చేసిందా రైతులకు ఏమైనా మంచి పని చేసిందా పేదలకు ఏమైనా మంచి పని చేసిందా ఏమీ లేదు కొన్ని పనులైతే చేసింది పెట్రోల్ డీజిల్ ధరలు వంద రూపాయలు అయితే చేసిందయ్యా నూరు రూపాయలు చేసిండు ఎలక్షన్ వచ్చిందంటే రెండు రూపాయలు తీసాం నిజమేనా అదే విధంగా గ్యాస్ సిలిండర్ ధర మూడు వందల యాభై వెయ్యి రూపాయలు చేసాం ఎలక్షన్ వచ్చిందంటే వంద రూపాయలు తెచ్చి అంటే మనం అంత అమాయకులమా మన చెవులలో పూలు పెడుతున్నారు వెయ్యి రూపాయలు వేస్తే నూరు రూపాయలు తీస్తు మరి తొమ్మిది వందలు ఎవరు కట్టాలి ఇది మోసం కాదా బీజేపీ అరే ఏమిడిచిపెట్టిన వాళ్ళు పాల మీద పెరుగు మీద గోధుమ పిండి మీద పప్పుల మీద జీఎస్టీ వేసి ఇలా ధరలు పెంచింది బీజేపీ నిత్యావసర వస్తువుల ధరలు ఇలా ఆకాశాన్ని నచ్చుతా ఉన్నాయి పేదవాడు కూలీ గాలి చేసుకొని బతికేళ్ళు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఈ పెరిగిన ధరలతో ఇలా పేదల నడ్డి ఇచ్చింది ఇలా బీజేపీ పార్టీ పేదలు బతకడం కష్టమైంది ఇదేనా బీజేపీ పేదలకు చేసింది అరే ఆకలి పెరిగింది నిరుద్యోగం పెరిగింది పేదరికం పెరిగింది ఇది తప్ప మీరేం చేసిండు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు పదేళ్ల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండే బీజేపీ ఇచ్చిందా చెప్పింది ఇరవై కోట్లు ఇచ్చింది ఏడు లక్షలు ఆరున్నర లక్షలు ఇచ్చింది అంటే ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగ యువతను ఇలా బీజేపీ మోసం చేసింది అందుకే ఈ మధ్య బీజేపీ వాళ్ళు ఎంపీకి నిలబడే ఒక్కొక్క కాడ ఒక్కొక్క పంచుతున్నారు పంచుతుంది ఇప్పుడు ఎవరైనా ఏం చే పని చేసినాం ఈ మంచి పని చేసినాం ముంగటికి మళ్ళా గెలిస్తే ఈ పని చేస్తామని చెప్పాలి ఈ బీజేపీ వాళ్లకు చెప్పుకోవడానికి పథకాలు లేవు గనక చిత్ర పటాలు వంచుతున్నారు క్యాలెండర్లు వంచుతున్నారు బ్యాగులు వంచుతున్నారు చీరలు వంచుతున్నారు इदेना बीजेपी जैसे पानी